అర్హత లేని వాళ్ళకి అధికారం వస్తే ఇవే జరుగుతాయి ముఖ్యమంత్రిగా కాదు రాజకీయాలకి అర్హత లేని వ్యక్తులు అది ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒకరి గురించి ఆంబోతుల మారిగా మాట్లాడొచ్చు మమ్మల్ని విమర్శించవచ్చు అది కాదు ఇక్కడ ఎవడైనా సరే బుద్ధి జ్ఞానం ఉండేవాడు ఎవడైనా సరే ఆలోచించాలి మాట్లాడితే కాఫర్ డ్యాం కాఫర్ డ్యామ్ కి డయాఫామ్ వాళ్ళకి వ్యత్యాసం తెలియని వ్యక్తులు ఎక్కడ కాఫర్ డ్యామ్ ఉంది అని ఎత్తుక్కునే వ్యక్తులు ప్రాజెక్టు కాఫర్ డ్యామ్ ఎక్కడ ఉంది అని ఎత్తుకునే వ్యక్తులు అన్ని ప్రాజెక్టులు కాఫర్ డ్యామ్లు అని మాట్లాడే వ్యక్తులు ఇది అంట ఇది సంఘటన అతి సున్నితమైన ప్రాజెక్ట్ రాష్ట్రానికి జీవనాడి ప్రజలకి ఈ ప్రాజెక్ట్ పూర్తయింటే చాలా సౌత్ ఇండియాలో నీటి సమస్య అనేది లేకుండా చేయడమే కాకుండా వేరే రాష్ట్రానికి మనం నీళ్లు ఇచ్చే పరిస్థితి ప్రాజెక్ట్ ప్రాజెక్టు పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము నీళ్లు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్పాలి ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతా ఉంది ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తా ఉంది బాగా బాగా వర్క్లు కూడా జరుగుతా ఉన్నాయి రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీలో ప్రాజెక్టు స్పీడ్ గా జరుగుతుంటాడు మునిగిపోయింది ఏం చేయాలి వీళ్ళు ముఖ్యమంత్రులుగా పెట్టుకోవడం అనేది మన దౌర్భాగ్యమే కదా ఇది అతను మాట్లాడే మాటలు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నారు అధ్యక్ష ఆ అన్ని కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవాలయ వల్ల కొంచెం గాడులో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జులై ఆగస్టులో ఆ వరద రెండు వేల ఇరవై ఐదు జులై ఆగస్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల నీళ్లు పెట్టే పరిస్థితి కూడా దేవత ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ అంత అంతే అర్థం కాదు ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతారంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్ తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను నువ్వు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోలేవు కాబట్టి చదువు జరిగింది శ్వేతపత్రం పోలవరం జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేశాడు ఆంబోతుంటాడు మళ్ళా నన్ను ఆంబూత్ అనేటువంటి మాట మాట్లాడాడు నన్ను అనుకుంటాం అనేవాడు కదా నీకు ముఖ్యమంత్రి అయ్యారు గాని ఇంకా గౌరవం పెరగాల్సింది ఇంకా అహం పెరిగినట్టుగా ఉంది పట్టుకుని ఆంబోతు అనేటువంటి కార్యక్రమం చాలా విజువల్స్ కూడా వేశారు నేను గత ఎన్నికల్లో గత ప్రెస్ మీట్ లో ఒక మాట చెప్పాను పోలవరం ఈజ్ చాలా సంక్లిష్టమైంది అర్థం కాదు అంత తేలిగ్గా ఎస్ దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు అది ఆనందపడుతున్నాడు నవ్వుతున్నావు అందుకని కామెంట్ చేస్తున్నా నేను అదేసి నువ్వు నవ్వుతున్నావు అది విజువల్ వేసి రాంబాబు గారి అన్నాడని నవ్వి సూడి ఎగతాళి అయిపోయినా ఎకతాలు కాదు ఇట్స్ వెరీ వెరీ కాంప్లికేటెడ్ ప్రాజెక్ట్ అది అది అంత తేలిగ్గా అర్థం కాదు నాకు అర్థం కాలేదు తర్వాత అర్థం చేసుకున్నాను అర్థం చేసుకున్న తర్వాత నిర్ణయాలు తీసుకున్నాను ఐ ఎ లాట్ రెండు సంవత్సరాల కాలంలో నాకు వచ్చినటువంటి అవకాశంలో చాలా స్టడీ చేసి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి వ్యక్తిని అని చెప్పడం కోసం చెప్పినటువంటి మాటని మీరు వేసుకుని ఆనందపడేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వేసి పూర్తి చేస్తా అన్నాడు చేయలేదు చూడండి నీ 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 కూడా అందరూ ఆ నీకు సంబంధించిన మీడియా పెట్టుకుని వాళ్ళతో క్వశ్చన్ లేదు నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు గతంలో మీరు ఏం చెప్పారు మర్చిపోయారా ఒకసారి వేయండి అయ్యా ఇదే శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్ గా ఉన్నప్పుడు ఉమా ఇరిగేషన్ మినిస్టర్ ఏం మాట్లాడాను దానికి సమాధానం చెప్పగలరా మీరు చెప్పండి ఒకసారి చూడండి ప్రాజెక్టు లో సాక్షి పత్రికలో చాలు ఈ రాశి పెట్టుకో అన్నాయన ఇప్పుడు ఇంకో ఆయన వచ్చాడు పక్కన ఇరిగేషన్ మంత్రి గారు పచ్చ చొక్క కూర్చున్నాడు నిమ్మల రామానాయుడు గారు బాగా స్టడీ చేసే మనిషే నేను శాసనసభలో కూడా చూసి అపోజిషన్ లో ఉన్నప్పుడు ఆయన మాట్లాడలేదు ఇవాళ ఇరిగేషన్ మంత్రి గారు ఎందుకు మాట్లాడలేదు కానీ ఒకటే ఆయన ఇంకా అర్థం కాల అర్థం చేసుకుంటాడు నేను చెప్పాను చాలా క్లిష్టమైంది అర్థం కాదు అని నీకు కూడా చాలా అర్థం కాలే ఇంకా నాకు అర్థమైంది పెద్దవాడు అనలేదు కానీ నీకు కూడా ఇంకా అర్థం కాలేదు ఎందుకని అర్థం కాలేదంటే ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ ఫస్ట్ స్టేజ్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టు సెకండ్ స్టేజ్ అనే దాని మీద నిన్ను ప్రశ్నలు అడిగితే దాన్ని స్టడీ చేయాలనేటువంటి మాట మీరు మాట్లాడారు నేను ఏమిటి ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు మమ్మల్ని పూర్తి చేయలేదు అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారు మరి మీరిచ్చిన మాటను ఏ విధంగా సమర్థించుకుంటారు నెంబర్ వన్